శావలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. శ్రీ కోటమ్మ తల్లి ఆశీస్సులతో ఎన్ఎస్ బుల్స్ వి జయంత్ కుమార్ గారు, ఖమ్మం, ఖమ్మం టౌన్, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఐదు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిఎస్ఆర్ బుల్స్ శాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆరు Kavya Nandi breeding bulls centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. వరా పోకిరి. ఏడు శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. ఇందర్సేనారెడ్డి, సమరసింహారెడ్డి. ఎనిమిది శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాళెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. తొమ్మిది శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి బుజ్జి పెద్దబ్బాయి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపా ఇక్కుర్తి రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా. అఖండ రైఫిల్. పది శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. పదకొండు పమిడి అంజయ్య సోదరు గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఇంకెవరన్నా ఉంటే రాంచుకుంటే ఇంకో పేరు ఉంది ఆఖరికి రాసేది.
పదమూడు అయితే రాయవా మావా ఇక?
అట్లా కాదు, పన్నెండు రాసిన తర్వాత పదమూడోది రాయించుకుంటాడు విన్నారెడ్డి గారు. అది అందుకు నేను అనేది.
కాపీ లేదు.
అదే ఆఖరికి రాంచుదామని కూర్చున్నారు.
ఆఖరి రాయించి మా బాబాయ్ ఫస్ట్ ఉంటాడంటే సీటు.
ఒకసారి అట్టాగైంది, తర్వాత ఒకసారి అట్టాగైంది, కానీ తర్వాత ఎప్పుడు అవలే. ఇక కొబ్బరి ఊర్లో అట్లా అయింది అంటే తర్వాత తర్వాత ఇక ఎప్పుడు రాలా ఫస్ట్.
ఇలా వచ్చాడు చూడు, రాత్రి ఆ బిల్డింగ్ కాడ పడిపోయాడు. నిన్న పొద్దునే మల్లెపూలు లాగా ఉంటా అన్నాడు.
ఏడి ఏడు రామరా
పడుకున్నాడు. ఈ అమ్మ పని.
నీకా?
ఇక్కడే ఉన్నాడు, ఉన్నాడు కోర్టులోనే ఎక్కడ ఉన్నాడు. డ్రా తీస్తున్నామండి, ఇంకెవరైనా ఉంటే రావాలి.
అసలు పగిలిపోతే పెడతారు బాజిరెడ్డి. దెబ్బకి స్విచ్ ఆఫ్ చేసుకోవాలి, సైలెంట్గా ఉంది. ఆ సింగంకి నూట యాభై గ్రూపులు ఏమి ఇచ్చిందో సింగం ఊరికే పెడుతూనే ఉంటాడు. షార్ట్ వీడియో కూడా విడిచిపెట్టడు.
మూతలే మూతలే.
ఎద్దులు తీసేసి పిలువు.
ఫీజులు తీసుకో, ఫీజులు ఇచ్చేయండి.
ఎక్కడున్నా పదహారు
ఆ.
ఊర్లో నుంచా? కొబ్బరికాయలు ఎన్ని ఉన్నాయో? ఓ పది కొబ్బరికాయలు తే ముందు. పోల్దాం లేకపోతే
ఐదు వందలు చిల్లర డబ్బులు
చిల్లర ఉండాలిగా నీకు. నిన్న బుచ్చిబాబు గారి దగ్గర ఉందాం అడుగు.
ఐదు చిల్లర ఉన్నాయా?
ఎంత బాబాయ్? ఆరు వందలా?
ఏడు వందలు.
ఏడు
ఏడు వందలు.
చిల్లరా
పోవా?
బ్రహ్మశ్లోకాలు
అసలు ఒకరు ఇచ్చారు.
ఇవి ఆజాద్ అన్నయ్య
ఎవరు?
ఆయన వేల్పూర్ రాశాను.
బాబాయ్, ఇవి ఆజాద్ ఆజాద్ అన్నయ్య
వచ్చినాయిగా నీ కాడికే.
ఆటో వాళ్ళు ఆటో వాళ్ళు ఇక్కడ లైవ్ వాళ్ళు కట్టవచ్చు.
ఆజాద్ అన్నయ్య కూడా వచ్చి ఇగో డౌన్ అన్నయ్య కూడా.
వేసా.
ముందు ముందు
ఇదిగో ఐదు వందలు ఇటు.
హలో. ఐదు నెంబర్
సేగంటి శ్రీనివాసరావు. అంజీ గారు
నాకు
వాళ్ళు కోట కోటేశ్వరరావు వాళ్ళు లేరు, రన్నింగ్లో ఉన్నారు వాళ్ళు.
వస్తున్నావా? తీయటమే, నువ్వు వస్తే తీద్దామని. పన్నెండు ఎన్ని అయినాయి?
యాభై ఆరు వచ్చినాయా? ఏడు జతలే.
పదకొండు.
ఏడు ఆరు వచ్చింది. ఏడు నాలుగు రావాలి.
మూడు రాసినట్లు రావు, మూడేలే, పదకొండు రాసేలే, ఇంకా నాలుగోది రాయలే.
నాలుగు రావాలి.
ఇంకోటి నాలుగు వస్తాయిలే పన్నెండులో నీకు.
ఇప్పుడు ఏడు వచ్చింది.
కోట ఏడు వచ్చినాయి కదా,
ఇది ఒకటి రావాలి.
ఒకటి రావాలి. తర్వాత ఇది ఒకటి రావాలి, రెండు.
ఇది
తర్వాత ఒకటి మూడు ఇంకోటి నాలుగు రాయాలి.
ఐదు
ఇంకొక పేరు పన్నెండు రావాలి, నాలుగు రావాలి నీకు పన్నెండు రాస్తే, అంతేనా?
ఐదు రావాలంటే ఏడు కదా అయ్యి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది నలభై ఐదు నలభై ఏడు యాభై తొమ్మిది, యాభై ఒకటి, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఒకటి,
మొత్తం చెప్పు నాకు అయ్యే. ఎంత?
యాభై ఎనిమిది.
ఇంకా నాలుగు రావాలి. ఏ ఇట్టగే లెక్కల్లో షామ్యానాలో వేసేవాళ్ళు ఈ జనాలు. అప్పట్లో ఎవరు చదువుకోలేదుగా పల్నాళ్ళు.
శ్రీరామరాజు బిల్లు వేసిండు, శ్రీరామరాజు పైన అమౌంట్ వేసిండు.
అదే విన్నారెడ్డి గారు, రెడీ? విన్నారెడ్డి గారు,
ఆడ కూర్చున్నారు.
విన్నారెడ్డి గారు అటు వెళ్ళారా? రండి, ఇక్కడ రాసేసి తీద్దాం.
పదకొండు అయింది ఇప్పుడు.
చేసావా ఆయనకి?
చేశా.
మల్లయ్య గారికి, లక్ష్మయ్య గారికి తీసేయమన్నారా?
చేసిన తీమన్నా.
ఎన్ని గంటలకి?
పదకొండు నుంచి స్టార్ట్.
ఓకే. గుడిబండి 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 పేర్లు, అమౌంట్ కాదు, ముందు పేరు చెప్తే. అది వాళ్ళది ఉంది కదా.
ప్లీజ్ అండి, స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి. పది లైక్లు ఉన్నాయి, ఇంకో లైక్ కొట్టండి.
ఆశారెడ్డి గారు, ఆశే
మన సెల్లు మన లైవ్ మన
చెప్పడానికి.
ఏడు.
ఏది ఏది
ఇద్దరు మూడు వాళ్ళు ఎవళ్ళన్నా ఉన్నారా? కాదర్ మస్తాన్.
తిడుతున్నారు మిమ్మల్ని. ఏంది బాజిరెడ్డి హరి ఏందాడు బూతులు మాట్లాడుతున్నారు అక్కడ కామెంట్ చూడు.
అది ప్రజలకు తెలియజేసే ఛానల్ ప్రజావాణి.
ఆడ తిప్ప అయిపోయి అయిపోయినాక తిప్పుతా ఉండు.
వాళ్ళ బాబాయిని తిట్టానని ఫీల్ అవుతున్నాడు. తీసి దూడబడిస్తా పక్క పక్క.
హలో హలో, నమస్తేనండి. ఇరవై ఐదు నుంచి. అవునండి. అంజియాళ్ళ మనిషిని పిలువయ్యా ఒకరిని డ్రా తీస్తారు. రే వెంకట్రావు, అంజియాళ్ళ మనిషిని రమ్మను, ఫిరోజ్ గారిని రమ్మను.
లేదంటే కానీ లేలే కానీ
ఎవరో ఒకళ్ళు తీయాలిగా.
బాబాయ్ మూడు తెంగవే తీస్తున్నట్టు మీరు
వాడు
ఎవళ్ళున్నారు?
కాదు.
సీనో,
సర్పంచ్ రామలక్ష్మి కూడా
నేనే ఎక్కడ తీస్తాను, రావయ్యా.
ఎవరో చెప్తా కానీ బాబా ఆయన కోసం అవుతుంది.
తీసినో తీస్తావుగా. నేను అసలు ఎవళ్ళ ఏం తీస్తాను ఎప్పుడన్నా? చూసేంతవరకు చేయి పెడతాం బాబు. పదకొండు గంటలకల్లా మొదటి కాడ ఎవరైతే వస్తారో వాళ్ళు పదిన్నర కల్లా పిలుస్తాం. పదకొండు గంటలకల్లా కోర్టులో ప్రవేశపెట్టాలి. పదిన్నర అయింది, కావలేదుగా.
మొత్తం ఎన్ని జతలు బాబాయ్? మొత్తం ఎన్ని?
ఇది పన్నెండు జతలు.
ఎన్ని జతలు? పన్నెండు ఆరు.
ఎవరైనా వస్తే ముందు కట్టుకోండి.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఓకే, భోజన టోకెన్స్ కూడా తీసేసి తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
పన్నెండు.
ఓకే, టోకెన్స్. పన్నెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాయ స్వామి ఆశీస్సులతో కోట కోటేశ్వరరావు గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. తీస్తావయ్యా? దా బుచ్చిబాబు గారు తీయండి కమిటీ తరఫున. రాకపోతే మీరే తీసేది.
వాళ్ళ జాతే వాళ్ళ జాతనే పెడతా.
ఏం పబ్లిక్ అండి, ఎవడో అదేమి ఉండదులే అట్టాను చెబుతావు.
ఒకటి ఒకటి చేస్తాను.
ఎన్ని సిక్స్ తీసాడు. ఇదిగో ఆరండి బుచ్చిబాబు సార్. ఆ భోజన టోకెన్స్ వాళ్ళు వచ్చి నాకు తీసుకోండి.
మీకన్నా
వద్దు వద్దు ఉంచండి, పర్లేదు. ఆరో జతగా పోటీకి రావాలి. నాలుగు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ శావలి హేమంత్ సాయిరామ్ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. శ్రీ కోటమ్మ తల్లి ఆశీస్సులతో NS bulls B Jayanth Kumar గారు, ఖమ్మం, ఖమ్మం టౌన్, తెలంగాణ రాష్ట్రం.
hello
రెండవ జతగా పోటీకి రావాలి.
చెప్పు. నేను ఎడ్ల పందాల దగ్గర ఉన్నా, నాకు కుదరదు, నేను పోవట్లేదు ఇప్పుడు. నేను ఎడ్ల పందాల దగ్గర ఉన్నా, నాకు కుదరదు రెండు రోజులు, నేను పోవట్లేదు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిఎస్ఆర్ బుల్స్ శాగట్టి శ్రీనివాస్ చౌదరి అట్రా శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా.
నువ్వు వేరే వాళ్ళతో మాట్లాడుకో.
అందరికి వచ్చి తీయాలి ఎప్పుడు. మూడవ జతగా పోటీకి రావాలి.
ఇదిగోమ్మా.
Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. వరా పోకిరి.
పది.
పదవ జతగా పోటీకి రావాలి.
అన్నా అన్నా
శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. ఇంద్రసేనారెడ్డి, సమరసింహారెడ్డి.
నాలుగు.
నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాళెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం. ఐదు. శ్రీ మహానందేశ్వర స్వామి ఆశీస్సులతో ఎద్దనపల్లి బుజ్జి పెద్దబ్బాయి మెమోరియల్స్, ఎద్దనపల్లి మనోజ్ చౌదరి గారు, రావిపాడు. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
ఇదిగోమ్మా.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. పదకొండవ జతగా పోటీకి రావాలి. పమిడి అంజయ్య సోదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రాసిను నీకు భయం లేదు, నీ భయం లేని నెంబరే ఉంది. రారా బాబు, దా అన్నిటి గొలిసేస్తావు తడవకుండా పొడిచి ఆటికి రాసిటి తెస్తానికి ఏంటి రావయ్యా. ఇది తీసాడు వీడి ధైర్యం.
మా బాబాయ్ ఏమి నేను తీసేది.
నా కొడక, నీ దగ్గర కోత ముక్కాడాలన్న గుడివాడ కూడా పారిపోయారు.
వాళ్ళిద్దరు తిట్టుకుంటారు బాగా.
పార్టీ అనుకున్నావు. ఏడో కానీ.
ఏడవ జతగా పోటీకి రావాలి.
పన్నెండు అయిపోయింది.
అన్న ఇదిగో టోకెన్లు.
గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరీ ఆశీర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కాదర్ మస్తాన్ బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా.
ఎనిమిదే కదా.
విన్నారెడ్డి గారు తీసే, నువ్వేది నువ్వేది
ఒకటే ఎనిమిదే ఎనిమిదే
ఏదున్నా శివ. ఎనిమిదో జతగా పోటీకి రావాలి. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో
బాగిరెడ్డి,
ఇంగో మీ టోకెన్లు
యద్దనపల్లి బుజ్జి పెద్దబ్బాయి మెమోరియల్
అన్న, టోకెన్లు ఇస్తాను, బాగా తీయండి గుర్తుకి.
మనోజ్ చౌదరి గారు, రావిపాడు అఖండ రైఫుల్. రెండవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ శావలి హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. కోటమ్మ తల్లి ఆశీస్సులతో ఎన్ఎస్ఆర్ బుల్స్ బి జయంత్ కుమార్ గారు, ఖమ్మం, ఖమ్మం టౌన్, తెలంగాణ రాష్ట్రం. మూడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిఎస్ఆర్ బుల్ శాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. నాలుగో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు గంగారమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా, ఇందర్సేనారెడ్డి, సమరసింహారెడ్డి. ఐదో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో డిఎస్ఆర్ బుల్స్ దర్శి సాత్విక్ సింహ జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. తిరుపతమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో పాలెం వెంకటేశ్వర్లు గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
పంజిరెడ్డి, పంజిరెడ్డి శివాటి
ఆరో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి ఆశీస్సులతో కోటా కోటేశ్వరరావు గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
వెళ్ళిపోయాడా?
ఏడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు పమిడి అంజీ సోదరు గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ జతగా గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ ఆశేర్ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కాదర్ మస్తాన్ బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ గారు, యద్దనపూడి, బాపట్ల మండలం, బాప యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. తొమ్మిది శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. పది Kavya Nandi breeding bulls centre Nellore Ramakotaiah గారు, కేసాన్పల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. పదకొండవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. పన్నెండవ జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా.
ఇదిగో
సరే, నేను వెళ్తానమ్మా.
మఠంపల్లి
పిలిచేదన్నా చూడన్న,
చెప్పు.
మఠంపల్లి అంటే
మనిషి చూడన్నా.
సెల్ సెల్ సెల్.
శివన్న.